ఇక ఏపీలో సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణలో తొలి అడుగు. గ్రామ వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణ కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. జనాభా ఆధారంగా సచివాలయాలతో పాటు వాటిలో ఉద్యోగులను జనరల్ పర్పస్ ఫంక్షనరీలు, అలాగనే స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా పేర్కొంది. ఇక జనరల్ స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా విభజన. సచివాలయాల వారీగా జనరల్ పర్పస్ ఫంక్షనరీల కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక గ్రామ వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణ కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. జనాభా ఆధారంగా సచివాలయాలతో పాటు వాటిలో ఉద్యోగులను జనరల్ పర్పస్ ఫంక్షనరీలు, స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా పేర్కొంది. ఆ ప్రకారం ఏబీసీ కేటగిరీలుగా విభజించిన గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రస్తుతం జనరల్ పర్పస్ ఫంక్షనరీల కేటాయింపునకు సంబంధించి ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక స్పెసిఫిక్ ఫంక్షనరీల నియామకంపై విడిగా త్వరలో మార్గదర్శకాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటి వరకు ఎనిమిది నుంచి పన్నెండు మంది చొప్పున ఉద్యోగులు ఉన్నారు. కొన్ని చోట్ల స్థానిక ప్రజల అవసరాలకు మించి ఎక్కువగా ఉద్యోగులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మరికొన్ని చోట్ల తక్కువగా ఉన్నట్లు తేల్చేశారు. ఇక సకాలంలో ప్రజలకు నిర్దేశించిన సేవలు అందించేందుకు వీలుగా జనాభా ఆధారంగా సచివాలయాలను, ఉద్యోగులను విభజించాలని నిర్ణయించింది. ఆ మేరకు ప్రభుత్వం చర్యలు కూడా చేపట్టింది. ఏ గ్రామ వార్డు సచివాలయాల్లో ఏ కేటగిరీ ఉద్యోగులు ఎంతమంది ఉండాలనేది తేల్చేసింది. జనాభా, గ్రామ వార్డు స్థాయిలో ప్రజల అవసరాలు పరిగణనలోకి తీసుకొని జనరల్ పర్పస్ ఫంక్షనరీలను కేటాయించింది. ఒక్కో సచివాలయంలో వీరు కనీసం ఇద్దరు, గరిష్టంగా నలుగురైతే ఉంటారు. ఇక ఎక్కడెక్కడ ఎవరు ఉంటారంటే, ఇక కేటగిరీ ఏ కింద గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యదర్శి లేదా డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్, అలాగనే ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా మహిళా పోలీస్. ఇక వార్డు సచివాలయాలు చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి లేదా డేటా ఎడ్యుకేషన్ ప్రాసెసింగ్ కార్యదర్శి, అలాగనే వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసులు అయితే ఉంటారు. ఇక కేటగిరీ బి కింద గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare, education assistant, మహిళా పోలీసు అయితే ఉంటారు. ఇక వార్డు సచివాలయాల్లోనైతే అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్, డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్, అలాగనే డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసు. ఇక కేటగిరీ సి కింద గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare, education assistant, మహిళా పోలీసు. ఇక వార్డు సచివాలయాల్లో చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్, అలాగనే డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసు. ఇక ప్రభుత్వ తాజా మార్గదర్శకాల ప్రకారం సచివాలయాలు ఉద్యోగుల విభజన అయితే ఎలా ఉంటుందని చెప్తున్నారు. ఇక ఏ కేటగిరీ కింద రెండు వేల ఐదు వందల లోపు ఉన్నట్లయితే జనరల్ పర్పస్ ఫంక్షనరీలు రెండు, ఇక స్పెసిఫిక్ ఫంక్షనరీలు నాలుగు, మొత్తం అయితే ఆరు. ఇక బి కేటగిరీ కింద రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల లోపు ఉన్నట్లయితే మూడు జనరల్ పర్పస్ ఫంక్షనరీలు, స్పెసిఫిక్ ఫంక్షనరీలు నాలుగు, మొత్తం చూసుకున్నట్లయితే ఏడు. ఇక సి కేటగిరీ కింద చూసినట్లయితే మూడు వేల ఐదు వందలు ఆ పైన ఉన్నట్లయితే జనరల్ పర్పస్ ఫంక్షనరీలు నాలుగు, స్పెసిఫిక్ ఫంక్షనరీలు నాలుగు, మొత్తం ఎనిమిది. ఇక జనరల్ పర్పస్ ఫంక్షనరీలు అయితే వీరే: గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు. ఇక గ్రామ సచివాలయాల్లోనైతే పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare, education assistant, గ్రామ మహిళా పోలీసు. ఇక వార్డు సచివాలయాల్లోనైతే అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్, డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్, డెవలప్మెంట్ కార్యదర్శి, వార్డు మహిళా పోలీసు. ఇక స్పెసిఫిక్ పర్పస్ పెన్షనరీలు గ్రామ రెవెన్యూ ఆఫీసరు, ఏఎన్ఎం, అలాగనే survey assistant, engineering assistant, agriculture, horticulture, sericulture assistant, అలాగనే veterinary, fisheries assistant, energy assistant. ఇక వార్డు సచివాలయాల్లో చూసుకున్నట్లయితే రెవెన్యూ కార్యదర్శి, హెల్త్ కార్యదర్శి, ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శి, ఎమ్యూనిటీస్ కార్యదర్శి, శానిటేషన్ ఎన్విరాన్మెంట్ కార్యదర్శి, వార్డు ఎనర్జీ అసిస్టెంట్.